సినీ సెలబ్రిటీల్లో పెళ్లి, విడాకులు చాలా కామన్ అని అంటుంటారు. అసలు ఎందుకు విడాకులు తీసుకుంటున్నారు అనే విషయాన్ని పక్కన పెడితే సినీ సెలబ్రిటీల్లో విడాకులు తీసుకునే వారి సంఖ్య నిజంగానే ఎక్కువగా ఉంటుంది. ఇక మెగా ఫ్యామిలీలోని అమ్మాయిలు కూడా విడాకులు తీసుకునే విషయంలో ఎప్పుడూ హాట్ టాపిక్గా మారుతుంటారు. మెగాస్టార్ చిన్న కూతురు శ్రీజ కొణిదెల విడాకుల గురించి చాలా కాలం పాటు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా నడిచింది. కానీ తాను మాత్రం దీనిపై ఎప్పుడూ స్పందించలేదు. తాజాగా విడాకులకు సంబంధించిన పోస్ట్ను షేర్ చేసి అందరికీ షాక్ ఇచ్చింది శ్రీజ. రెండు వేల పదహారులో కళ్యాణ్ దేవ్ అనే వ్యక్తిని శ్రీజ పెళ్లి చేసుకుంది. పెళ్లికి ముందు కళ్యాణ్ దేవ్ ఏం చేస్తుండేవాడో తెలియదు కానీ శ్రీజను పెళ్లి చేసుకున్న తర్వాత మాత్రం మెగా ఫ్యామిలీ ట్యాగ్తో హీరోగా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యాడు. శ్రీజ, కళ్యాణ్ దేవ్లకు పెళ్లైన రెండేళ్ల తర్వాత అంటే రెండు వేల పద్దెనిమిదిలో వీరిద్దరికీ ఒక కూతురు జన్మించింది. అంతా బాగానే ఉన్నట్టు అనిపించేలోపే శ్రీజ, కళ్యాణ్ దేవ్ కలిసి కనిపించడం మానేశారు. సోషల్ మీడియా పోస్టుల్లో కూడా వీరు కలిసి కనిపించడం లేదు. ఇక మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఏ ఒక్క ఈవెంట్లో కూడా కళ్యాణ్ దేవ్ కనిపించడం లేదు. దీంతో శ్రీజ విడాకులు తీసుకుంది అంటూ వార్తలు వైరల్ అవ్వడం మొదలయ్యింది. కానీ దీని గురించి శ్రీజ ఎప్పుడూ స్పందించలేదు. సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉండే శ్రీజ తాజాగా విడాకులకు సంబంధించిన ఒక ఇన్స్టాగ్రామ్ స్టోరీని షేర్ చేసింది. ఒక పబ్లిక్ పేజ్లో విడాకుల గురించి అడిగిన ప్రశ్నను శ్రీజ తన స్టోరీలో పోస్ట్ చేసింది. నాకు విడాకులు కావాలి, కానీ నా భర్త మాత్రం నేను తనను ప్రేమిస్తే, కేర్ చేస్తే ఇంకొన్నాళ్ళు ప్రయత్నించి చూడమంటున్నాడు, ఏమంటారు అని ఒక మహిళ అడిగింది. ఇందుకు ఆమె బదులిస్తూ, మీరు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటే అతనితో కలిసి ఉంటారా అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి అని ఆ పబ్లిక్ పేజ్ సమాధానం ఇచ్చింది. బబుల్ బాత్ చేయడం, స్పాకు వెళ్ళడం, మంచిగా డ్రెస్ చేసుకోవడం, మీకు మీరే ఒక గిఫ్ట్ తెచ్చుకోవడం ఇదంతా సెల్ఫ్ లవ్ అని అనుకునే వారికి చెప్తున్నాను. ఒకసారి మళ్ళీ ఆలోచించండి. సెల్ఫ్ కేర్ కావాలి, సెల్ఫ్ లవ్ కావాలా? అసలు మనకు మనల్ని ప్రేమించుకునే ధైర్యం ఉందా అంటూ ఇండైరెక్ట్గా విడాకుల గురించి మాట్లాడుతున్న వారందరికీ కౌంటర్ ఇచ్చింది శ్రీజ కొణిదెల. కళ్యాణ్ దేవ్తో విడాకుల గురించి తాను ప్రత్యక్షంగా స్పందించకపోయినా ఇలా ఇన్స్టాగ్రామ్ స్టోరీల ద్వారా పలుమార్లు పరోక్షంగా స్పందించింది శ్రీజ. సెల్ఫ్ లవ్ అనేది ఎంత ముఖ్యం అని చాలా కాలంగా చెప్తూనే ఉంది. దీంతో శ్రీజ విడాకుల గురించి మరోసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.